ఈరోజు మన భారతదేశంలోన జమ్మూ కాశ్మీర్ సంఘటన చాలా విచారకంగా యావత్ ఆదేశము ఆ బాధపడుతుంది మళ్ళీ వాళ్ళు ఈ రోజు ఉగ్రవాదం అనే ఉగ్రవాదులు ఇరవై మందిని ఇరవై ఆరు మందిని కాల్చి చంపేసినారు మరి దీని వాళ్ళ కోసము రోజు క్యాండిల్ ఆ ర్యాలీ చేస్తున్నాము మరి వాళ్ళకు వాళ్ళ ఆత్మ సాధించాలని సరిగ్లు గర్తిస్తూ ఈ విధంగా ముందు పోతున్నాము వాళ్ళకి బాధితుడికి ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబంకి భారత భారతదేశ గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళు ఆదుకోవాలి ఏ స్టేట్ ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు మనసుకు వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యంగా ఉండాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేము తెలియజేస్తున్నాము అందుకే ఆ పక్షాన ఈ ర్యాలీ పెట్టాము ప్రభుత్వం ర్యాలీ పెట్టాము ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మా కాంగ్రెస్లు అందరికి ముఖ్యంగా ధన్యవాదాలు పేరు కాంగ్రెస్ పార్టీ రమేష్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్య అందరికీ నమస్కారం నా పేరు శ్రీనిధ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ఈరోజు రీసెంట్ బిఫోర్ జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఉగ్రవాదులు మన ఇండియన్స్ మీద పర్యాటకుల మీద దాడి చేశారు ఆ దాడి మేము భారతదేశ పౌరుడిగా తీవ్రంగా ఖండిస్తున్నాను ఇలాంటి సంఘటనలు ఇప్పటికే చాలా వరకు జరిగినాయి ఇప్పటికైనా బిజెపి గవర్నమెంట్ మేల్కొని ఇండియన్ సిటీజన్ ప్రతి ఒక్కరికి సంరక్షించి భద్రత కల్పించాలని కోరుతున్నాను ఈ విధంగా ఎప్పుడే కానీ ఫ్యూచర్ లో జరగకుండా చూడాలని చెప్పి కోర్చున్నాను ఇక్కడ వాళ్ళకి జరిగిన ఎంతమంది అయితే బాధితులు ఉంటారో ముప్పై మంది వరకు దాదాపుగా బాధితులు ఉంటారు ఆ బాధితులకి సరైన న్యాయం జరగాలి వాళ్ళకి ఆర్థిక పరంగా గవర్నమెంట్ ఆదుకోవాలి వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుచున్నాను భవిష్యత్తులో ఇట్లాంటి ఉగ్రవాదులందరూ ఆ వాళ్ళని ఇండియన్ లోకి సిటీ ఇండియన్ లోకి రానింటే బాగుంటది వారి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చే పీపుల్ ప్రతి ఒక్కరిని సరైన ఎంక్వైరీ చేస్తే బాగుంటదని చెప్పి कोई मजहब नहीं होता ना ये हिंदू होता है ना ये मुसलमान होता है ना सिख होता है ना क्रिश्चियन होता है ये सिर्फ आतंकवादी आतंकवादी ही होता है जो बेरहम होता है बेरहम होता है मैं ये गवर्नमेंट ऑफ आंध्र प्रदेश और गवर्नमेंट ऑफ इंडिया से अपील करता हूं ऐसे उग्रवादियों को सुली पे चढ़ा दो कहां जाएगा वो गोली मार दो छोड़ो लेकिन इन इनको छोड़ना नहीं चाहिए जो इतनी बड़ी घटना करगो हिंदुस्तान में हुई फिर भी मोदी जी चुप है 56 इंच का सीने वाले कहां है क्यों नहीं जवाब दे रहे उन्हें जवाब दो घेर स्ट्राइक करो उनको नास्त नबूद कर दो लेकिन हमारे लोगों को बचाना भी गवर्नमेंट का बहुत बड़ा काम है आज वो फैमिली के साथ पर्यटक में घूमने गए थे क्या हुँ? उनकी हालत कैसी हुई आज गवर्नमेंट फौरन उनको रिहेबिलिटेशन देना उनको उनका मुआवजा देना और उनको साथ उनको जो जो खोए हैं उनको क्या क्या देना है सब गवर्नमेंट फराम करना मैं गवर्नमेंट से गुजारिश कर रहा हूँ और एक बहुत अहम बात बोलना चाह रहा हूँ ये उग्रवादी का कोई मसब नहीं होता इसमें आज बीजेपी आर एस एस हिंदू मुस्लिम मुसलमान छोड़ रही है मीडिया सोशल मीडिया के थ्रू टेलीकॉम मीडिया के थ्रू से हिंदू मुसलमान का रंग दिया जा रहा है क्यों क्योंकि ये मुसलमान हमारे मुसलमान हमारे लेकिन मैं एक बात साफ तो कह देता तो हूँ मैं भी मुसलमान हूँ मैं ऐसे बहुत बुरी घटना मानता हूँ ऐसे लोगों को मैं कभी नहीं छोड़ूंगा मुझे अगर परमिशन दे तो मैं इनको तो सूली पर चढ़ा दूंगा इनशाला కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారము ఈ ఇటీవల జరిగిన ఈ జమ్మూ కాశ్మీర్ ఘటనని నిరసిస్తూ ఈరోజు ఆధునిక కాంగ్రెస్ పార్టీ తరఫున చనిపోయిన వాళ్ళకి శ్రద్ధాంజలి ప్రకటిస్తూ వాళ్ళ ఆత్మని శాంతి కోరుతున్నామని కోరుకు కోరుకుంటూ ఈరోజు ఈ కోర్టు ర్యాలీ చేయడం జరుగుతుంది పునః ఈ సంఘటన పునరుద్ధరణ కాకూడదని ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని ఈ ఉగ్రవాదులు అనేది ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళకి సంబంధం వాళ్ళకి మతాలతో సంబంధం లేదు వాళ్ళ మతం ఉగ్ర ఉగ్రవాదం దాని తప్ప ఏది లేదు సో మనం కూడా మన బాధ్యత ప్రజలుగా అప్రమత్తంగా ఉండి ఇట్లాంటివి ఏదైనా జరిగినప్పుడు మనము మన జాగ్రత్తల్లో మన ప్రాంతము మన దేశం కాపాడుకోవాలని కోరుకుంటున్నారు దిలీ X B B B. We are white present.